ఉంది. అలాగే across the world whatever is happening, after studying the strategies across the world, now Government of India as well as Government of AP have designed a new way of strategy, new strategy to fight with the corona. It is no more trying to contain. It is not, containing is not the main activity now. Now it will be saving the lives. From now onwards, identifying the most vulnerable people, those means those who are 60 plus, comorbidities, pregnant women, those identifying the most vulnerable people, testing them and then trying to provide them the best medical assistance in advance before even Corona attacks them. So ఇప్పటి వరకు ఉన్నటువంటి స్ట్రాటజీ కరోనా వైరస్ కంటైన్ చేయడం కోసము లేదంటే స్ప్రెడ్ కాకుండా చూడడం కోసము ఫోకస్ ఉండేది. నౌ అది ఎంత చేసినా కూడా కంటైన్మెంట్లో ఎక్కడో there will be some gaps. It is not 100% possible to stop it. So now the strategy has changed to identify the most vulnerable sections and ensure that the deaths are prevented or deaths are minimized. So identifying the most vulnerable people and providing them the best medical care. So అందులో భాగంగానే కొన్ని కొన్ని స్ట్రాటజీస్ అన్నది వర్కౌట్ చేయడం జరిగింది. That is the focus of the government now. So ఇందులో I just wanted to bring it to your notice. ఏంటంటే మన దగ్గర 67 కేసులకు గాను 23 మంది ఆల్రెడీ డిశ్చార్జ్ అయ్యారు. So that discharge percentage is 34% కంటే ఎక్కువగా ఉంది. That is a very good discharge percentage. We are almost in the top 3 after Vizag and I think Kadapa. We are in the top 3 or 4 in terms of the number of discharges as a percentage. Vizag అయితే I think it is more than 86 out of 22, 19 are discharged. So discharge, so the point is, కేసెస్ వచ్చినా కూడా there is a very good recovery rate. People are getting recovered within that 14-day period. So they are getting recovered and they are getting discharged. So there is nothing to fear about it. The message to the public and the media friends is, దీని గురించి మరీ ఎక్కువగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రజలు ఏదైతే ఇప్పుడు కొన్ని గోడలు కడుతున్నారు, లేదంటే ముళ్ళకంప వేస్తున్నారు, వివిధ రకాలైనటువంటి అడ్డంకులు వేస్తున్నారు రాకూడదని చెప్పేసి అంత బహిష్కరణ లాంటిది చేయడం అన్నది అంత అవసరం లేదు. People from green zone to green zone they can move within the mandal. Within the mandal as a unit గా పెట్టుకొని విత్ ఇన్ the మండల్లో గ్రీన్ జోన్ లో ఉంటే they can move. Government has given that permission అనమాట. Within the green zone అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండదు, బట్ they essential agriculture work కావచ్చు, లేదంటే ఇండస్ట్రీస్కి ఏదైతే ఏప్రిల్ 20 తారీఖు నుండి పర్మిషన్స్ ఇచ్చామో దాదాపు ఇప్పటి వరకు 270 పైన ఇచ్చాం పర్మిషన్స్. సో ఆ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ కావచ్చు, విత్ ఇన్ గ్రీన్ జోన్ నుండి గ్రీన్ జోన్కి they can move workers కానీ అక్కడ పనిచేస్తున్నటువంటి అదర్ ఆపరేటర్స్ కానీ. రెడ్ జోన్స్ నుండి they cannot, that is we are strictly implementing that. So ప్రజలందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీస్ వాళ్ళ కాంటాక్ట్స్ కావచ్చు, లేదంటే పాజిటివ్ వచ్చినటువంటి కుటుంబం కావచ్చు, ఆ కుటుంబాలను ఏదో వాళ్ళకి వెలివేసినట్లు చూడకుండా, అంటే కాంటాక్ట్ అయ్యారు లేదంటే పాజిటివ్ వచ్చిందని చెప్పేసి వాళ్ళని వాళ్ళ ఇంటికి నీళ్లు కూడా పంపించకుండా, పాలు పంపించకుండా, లేదంటే ఇంకొక విధంగా అటువంటిది దయచేసి చేయకూడదు. అంత దీంట్లో అంత భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. We can coexist. So on not on testing and identifying, now the focus will be on testing and saving lives. So ఎవరైతే ఈ కరోనా వైరస్ బారిన పడే అవకాశం ఉందో అటువంటి వారిని ముందే ఐడెంటిఫై చేసుకుని టెస్ట్ చేయడం అనేది ఇందులో ముఖ్యమైనది. సో అది రెండు విధాలుగా ఆ టెస్టింగ్ స్ట్రాటజీ అనేది ఉండబోతుంది. ఒకటి సర్వేలెన్స్, ఇంతసేపు నేను చెప్పినట్టు హెల్త్ సర్వేలెన్స్ చేయడము. అందులో ఎవరైతే ఈ కండిషన్స్ లో ఉన్నారు, కోమార్బిడ్ కండిషన్స్ లో ఉన్నారు, దగ్గు ఉంది, జలుబు ఉంది, ఆయాసం ఉంది, లేదంటే కార్డియాక్ ప్రాబ్లం ఉంది, షుగర్ ఉన్నాయి, బీపీ ఉన్నాయి, అటువంటి వారిని ఐడెంటిఫై చేయడము. అందులో కూడా మోస్ట్ వల్నరబుల్ అంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు, అటువంటి వారిని ఐడెంటిఫై చేసి వారిని టెస్టింగ్ చేయడము అండ్ వారిని ఫర్దర్ గా సేవ్ చేయడం కోసము కోవిడ్ కేర్ సెంటర్స్ కానీ లేదంటే హాస్పిటల్స్ కి షిఫ్ట్ చేయడం, అది ఒకటి. రెండోది, జిల్లాలో ఉన్నటువంటి ఆల్ ప్రెగ్నెంట్ ఉమెన్, ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కంపల్సరీగా టెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ బీపీ, బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ ఫర్దర్గా కోవిడ్ ఉంటే కనుక ఆ మానసికంగా ఇదైపోతుంది. దానివల్ల వచ్చే నష్టం ఉండకపోవచ్చు కానీ బట్ మానసికంగా they undergo lot of stress. So అది లేకుండా ఉండడం కోసము, లేదంటే దాన్ని రెడ్యూస్ చేయడం కోసం టెస్టింగ్ అనేది చేసేసి, ఒకసారి ఇప్పుడు నిన్న మీరు టెస్ట్ చేసుకున్నారు, నెగిటివ్ వచ్చింది, you can work more with lot of energy, అంతే కదా? సో ఆ విధమైనటువంటి ఇది అంటే సో ఆల్ ప్రెగ్నెంట్ ఉమెన్ని ఇప్పుడు మనం హెల్త్ సర్వేలెన్స్లో ఐడెంటిఫై చేసిన వారిని based on their age and other comorbid conditions testing అనేది విగరస్గా చేయడం జరుగుతుంది. అలాగే రెడ్ జోన్స్లో ఉన్నటువంటి, అంటే కంటైన్మెంట్ జోన్స్లో ఉన్నటువంటి వారిని కూడా విగరస్గా టెస్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా బయట ఏరియాస్లో గ్రీన్ జోన్స్లో ఉన్న వారికి అందరికీ టెస్టింగ్ అనేది that is the least priority. So that will be the, అంటే this is the new paradigm shift in the strategy to fight the corona in our state.